నీ నామ సంకీర్తనే పాడేదా దేవి శ్రీదేవి. మురలాలించి పాలించి మమ్మేల రావమ్మ దేవి శ్రీదేవి. కులదేవతవాని కొలసితి మమ్మ, కులదేవతవాని కొలసితి మమ్మ, మరి మరి నీ సేవ చేసితినమ్మ, మరి మరి నీ సేవ చేసితిమమ్మ దేవి శ్రీదేవి. మురలాలించి పాలించి మమ్మేల రావమ్మ దేవి శ్రీదేవి. జై శ్రీమద్రమారమణ గోవింద. బాబు మంత్రి శేఖర, అమ్మా చెలియమని.
ఓహో, ఇప్పుడు చూడు చిన్నోడా, నేను ఎప్పల్లాగున్నాను. తిరిగి చూడు చిన్నోడా, నేను తిమ్మక్కలాగున్నాను. మళ్ళీ చూడు చిన్నోడా, నేను సంగమ్మలాగుండాను. ఓ, ఇప్పుడు చూడు చిన్నోడా, నేను ఎప్పల్లాగున్నాను. యాలోదినా పిలిచిందే?
ఎవరమ్మా నువ్వు?
నేను మీ మహామంత్రి పెండ్లామా.
మా మహామంత్రి ఎక్కడ వినాడు?
అయ్యయ్యా అంటే ఏమ్మా? అయ్యయ్యా అంట.
మా మహామంత్రి ఎక్కడ వినాడు?
నా బట్ట అటుకో పోయినాడులే.
యాటికి వినాడమ్మా?
ఏ బాయి కొండ తాగిపోయినాడు.
ఎలా?
నా మొగుడు నీ మొగుని కంటే పని చేసేదే, నేను మీ దగ్గరంటే పని చేసేదే.
అందుకని అక్కడ వినాడా? సరేనమ్మా.
నాకు ఎట్లుండాయి వదినా బట్టలు?
బాగున్నాయి. ప్యాంట్ వేసుకోవడం లేదా?
లేదు, అది లెగ్గిన్ చిక్కలా టాప్ వేసుకొని వచ్చేసిన అంతే. అది నేను పరక తీసుకొని కొట్టేస్తున్నా బట్టలు బిట్టలారా. అది బాగుండదంటే చూడు. ఏయ్, దూరంగా ఉండండి.
ఆ పిల్లడు ఏందమ్మా నీకల్లా చేయి పెట్టి చూస్తున్నాడు?
ఉన్నీలే, పరకేట్లు తినే బుద్ధి ఎక్కడ పోతుంది? నేను పరక తీసుకొని కొట్టేస్తాను నీ రాజమ్మకి నా సాడు. ఏమి నా చెవితులకి ఏమి నా సాడు దాగే పని?
పోతే వాడికి గమనం ఉండమ్మా.
పడతా పరక తీసుకొని. నువ్వు చెప్పు వదినా.
సరేనమ్మా. ముందుగా సభామందిరం చేరి వచ్చి ఉన్నాము. అలాగనే ఏమ్మా?
పాస్ వస్తాండి.
అయ్యో, ఇప్పట్లో పాస్ వస్తే ఎట్లమ్మా?
పోటు పో.
చూడు, గుడ్డోడు కూడా పిలిచేది.
ఓరి నీ గుడ్డు నోట్ల సాడు.
నీ చేతికి నేనుండేరా 6,000 పిలిచిపోతా.
నువ్వు అక్కడ పాప ఇట్లా పాసిపోయాక వెళ్తిపోతా.
6,000 పింఛన్ వచ్చింది.
6,000 పింఛను పోనీ పింఛనీకి నా సాడు అక్కడ పో. నేను మళ్ళీ 5 గంటల కాటి నుంచి పోస్తాను నువ్వు చెప్పేదినే.
నువ్వు లోపలికి రాము.
అలాగే తెలిపేదనమ్మా.
తెలుపమ్మా.
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాఘవ. జయ రామ జయ రామయ్య రామ హచ్చత గుణ రామ రాఘవ. అమ్మ చూడనొచ్చిన సభవారికి దండమున్నదేమో స్వామి. అమ్మ తల్లిదండ్రుల పాదములకు దండమున్నదేమో స్వామి. అమ్మ చదువుల నేర్పిన గురువులయ్యకు దండమున్నదేమో స్వామి. అమ్మ ఆకాశవేనమ్మ నీకు చాలా 10,000 దండమమ్మ తల్లి. అమ్మ భూదేవి తల్లి నీకు చాలా 10,000 దండమమ్మ. అమ్మా చెలియమని బాగా కూర్చోండి. లే, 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 లే.
నాకు ఎట్లా కూర్చుండే తెలియదు వదినా.
ఆ.
దీనిపై లోపల తరుపు ఫస్ట్.
నేను పరక్తా కొట్టేస్తా నా బట్టలతో ఒకరొకరినే.
ఉన్నిలేప్ప. చూడు మా ఇప్పుడు నీ కళ్ళ చూస్తున్నాడు.
చూడు ఆ ప్రభాకర్ నా బట్ట నాకు లైనేసేదా.
పని జరుగుతుంది.
నన్ను ఆశించింది నా బట్ట అంతే. అట్లా అని అనుకున్నావేమో చీముడు కూడా జీదైనా.
అమ్మా చెలియమని ముందుగా సభను చేరి వచ్చి ఉన్నాము. అలాగనే నేను వచ్చినటువంటి వృత్తాంతము తెలిసి ఉన్నదమ్మా.
బిడా పాసి రాకుండా డైపర్ వేసుకుంటే మేలేనా?
అయ్యో మేలే
ఖాళీ చేయి, ఖాళీ చేయి నువ్వు ఫస్ట్.
కాదు నాకేమో కింద పెడతానేమో.
పిలుచుకోబోతే గుడ్డాడు పిలుచుకోతాడు పో.
ఫస్ట్ 6,000 ఇస్తాను పో.
కాదు ఏడపోతే నాకు
అహం వినరా భారత వీర కుమార వివరము తెలిపేదా నీకు. చక్కగాను ఏమ్మా?
వాటికి పోతే ఈ గుడ్డిన బట్ట చూసుకోండి రాలా నాకు.
నేను నీకు బందోబస్తున్నా.
ఇదే నీకు బంధువులు.
బందోబస్తు బౌన్సర్ నాకు బౌన్సర్.
ఆ బాబుకి మొగుడు నేనే.
నువ్వేనా? నిన్నెట్లా పంపించినప్ప?
కాదా వదినా ఈడ పోతే ఎవరు చూడరు కదా.
ఎవరు లేరు పోయి.
ఎవరికి లేరు అక్కడ.
నాకేమో ఆడోళ్ళు చూసుకుంటారా.
ఎట్లా ఒకటి టకారి ఖాళీ చెయ్యి.
పని చేతనా?
అంతే.
ఏమన్నా అనుకుంటా.
అక్కడ ఈ గుడ్డ పిలుచుకో.
ఏ పెద్ద చాంచేపులు పట్టదాడా?
సైడ్ నా కొడుకు చూసినాను.
దక్షిణ దేశము రామజంజి కోట రాజ్యమేలేదాము మేము. మాది మూడు కొండలకు నడుమునున్నది ముఖ్యమైన కోట మాది. అది నాలుగు కొండలకు నడుమునున్నది నైము జంజి కోట మాది. అది రణమరణమారణమంటుంది మంత్రి రామజంజి కోట మాది. బాబు, మాది దక్షిణ దేశం వెళుతున్నది రామజంజి కోట.
ఏమ్మా? అవునమ్మా.
మూడు కొండలకు నడుమన ఉన్నది ముఖ్యమైన కోట.
ఆహా,
నాలుగు కొండలకు నడుమన నయ్యమైన కోట. ఆ 12 కొండలకు నడుమన పగడి జంజి కోట. ఎల్లవేళలా రణమ రణమంటుంది మంత్రి మా రామజంజి కోట.
అలాగేనమ్మా.
అటువంటి రామజంజి కోటని వెళుతున్నది ఎవరని తెలుసున్నదే బాబు?
ఎవరమ్మా?
భూపతి రాజు భూదేవమ్మ అత్త మామలేగా నాకు. భూపతి రాజు కొడుకులున్నారే రామరాజులేగా వాళ్ళు. బాబు, భూపతి రాజు భూదేవమ్మ అత్తమామలు.
ఏమ్మా?
ఆ భూపతి రాజు కుమారుడైనటువంటి రామరాజులు ఎవరని తెలుసున్నదా బాబు?
ఎవరమ్మా?
సూర్యచంద్రరాజు ధరణి చంద్రరాజు అన్నల్ల దమ్ములుగా వాళ్ళు. ఆ సూర్యచంద్రరాజు పేరు చెప్పితే చుక్కలు రాలేరా మంత్రి. అట్లా ధరణి చంద్రరాజు పేరు చెప్పిన దండయే కదిలేదుగా బాబు. ఆ ఇటువంటి పారకము చేత వాళ్ళు పుట్టినారే బాబు. బాబు, సూర్యచంద్రరాజు ధరణిచంద్రరాజు ఇరువురు అన్నదమ్ముళ్ళు.
ఏమ్మా? అలాగేనమ్మా.
నా భర్త అయినటువంటి సూర్యచంద్రరాజు పేరు చెప్పగా చుక్కలు జల జల రాలును.
అలాగేనమ్మా.
మరిది అయిన ధరణచంద్రరాజు పేరు చెప్పగా దండంతో ఒకసారి కదిలి వచ్చను.
చెప్పగా ఆహా,
ఇప్పుడు ఈ సభ మందిరమునికి నన్ను పిలిపించినటువంటి వారు ఎవరు బాబు?
నీ భర్త అయిన సూర్యచంద్రరాజు.
అలాగే నీ ప్రణేశ్వరికి వెళ్ళే ముందు చాలా వేడికంతముతో పదమా బాబు.
అలాగేనమ్మా.
తాను ఉండే తాను మాల విడిసానే రాంబాయి దేవి నేను. రెండు మూడు హమడలేదా రాంబాయి దేవి నేను. నేను రెండు మూడు హయ్య.